నమస్తే రైతన్న. నా 28 ఏళ్ళ సర్వీస్లో ఒక 4 ఏండ్లు మా నాన్న కొట్టాడు మందు. ఇప్పుడు నా తనయుడు కొడుతున్నాడు, స్ప్రే చేస్తున్నాడు పిచికారి. చూపిస్తా ఆయన వచ్చిన తర్వాత. ఇదిగో అక్కడ కొడుతున్నాడు చూడు. పర్లేదా, బాగానే పిచికారి చేస్తున్నాడు. ఒకసారి కామెంట్ పెట్టండి. వద్దులే నాన్న, నువ్వు కొట్టలేవంటే 360 రోజులు నువ్వే చేస్తూ ఉంటావు కదా నాన్న, ఇట్లా వచ్చినప్పుడన్నా ఖాళీగా దొరికినప్పుడు చేస్తా అని కొద్దిగా సాయం చేసినట్టు అని చెప్పేసి పిచికారి చేస్తున్నాడు. నాకంటూ రిటైర్మెంట్ ఏముండదు. అబ్బాయి ఇప్పుడు ఈరోజు స్కూల్ కాలేజీ పోకుండా కొడుతున్నాడు కాబట్టి కొద్దిగా ఆసరా. 2 నెలల పైరా. కింది పెట్టు, కింది పెట్టు, కిందికి కిందికి. రైతన్నలు నా కొడుకులాగానే మీ కొడుకులు కూడా మీకు సహాయపడుతూ ఉంటారా? ఎంతమందికి రైతన్నలకు సహాయపడతారో మీ కొడుకులు ఒకసారి కామెంట్ పెట్టండి. కామెంట్ రూపంలో తెలుసుకుందాం. రైతన్నలకు కొద్దిగా అలసట తీరుస్తారు. ఓకే, జై రైతన్న.